అయితే సోదరులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇస్లాంపై అపార్థాల మబ్బులు కమ్ముకొని ఉన్నాయి. మరికొన్ని అభూత కల్పనలు కల్పించబడుతున్నాయి. ఎక్కడ చూసినా, ఏ ప్రచార ప్రసార మాధ్యమాలలో చూసినా కూడా ఇస్లాంపై ఎన్నో చెడు ప్రచారాలు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఖురాన్ అవతరించిన దగ్గర నుండి ప్రళయం దాకా ఈ ధర్మంపై ఎన్నో అపోహలు, అపార్థాలు వస్తూనే ఉంటాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్రమైనటువంటి ఖురాను గ్రంథంలో ఈ విధంగా అంటున్నారు, హువల్లది అరసల రసూలహు బిల్ హుదా వదీనిల్ హక్ లియుద్హిరహు అలద్దీని వలౌ కరిహల్ ముష్రికూన్. ఆయనే తన ప్రవక్తకు సత్యధర్మాన్ని, మార్గదర్శకత్వాన్ని ఇచ్చి పంపించాడు. ఈ ధర్మం బహుదైవోపాసకులకు ఎంత నచ్చకపోయినప్పటికీ, ఎంత అసహించుకున్నప్పటికీ ఆయన తన ధర్మాన్ని పూర్తి చేసి తీరుతాడు.
Nazeer Ahmad Daee YouTube channel.